హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి బొబ్బట్లు చేస్తున్నానండి. ఈ బొబ్బట్లు చేయడానికైతే ముందుగా పూర్ణం రెడీ చేసి పెట్టుకున్నాను నేను. ఈ పూర్ణం అయితే ఉడికించిన తర్వాత పప్పు దాంట్లో బెల్లం వేసి ఇంకా మెత్తగా మెదుపుకున్నా పర్లేదు, లేదంటే మిక్సీలో వేసుకున్నా పర్లేదు. పూర్ణం అయితే ముందు రెడీ చేసి పెట్టుకున్నా. సో ఇప్పుడైతే గోధుమ పిండి తీసుకుంటున్నా, ఆశీర్వాద్ పిండి తీసుకున్నా. మైదా అయితే హెల్త్కి మంచిది కాదు కదా. సో దీంట్లో అయితే కొద్దిగా సాల్ట్, ఆయిల్ వేసి కలుపుకోవాలన్నమాట. కానీ నేను ఎలా కలుపుతున్నానో చూడండి. ఇది మైదా కాదు కనుక మనం చాలా మెత్తగా కలుపుకోవాలి. అప్పుడే మనకు బొబ్బట్టు చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట. సో ఈ ఆయిల్ సాల్ట్ అనేది దీంట్లో బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇలా ఫస్ట్ మొత్తం వేళ్ళతో కలుపుకోవాలి. అప్పుడు చాలా బాగా మిక్స్ అవుతుంది. సో సాఫ్ట్గా కూడా ఉంటుంది అన్నమాట మనకు. ఇంకా అలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసి బాగా కలపాలన్నమాట. దాన్ని బాగా కలిపితేనే మనకు మెత్తగా మనకు మైదాలాగా వస్తుంది. మైదా ఎంత సాఫ్ట్గా ఇలా అనేసరికి సాగుస్తుంది కదా, అలా వస్తుంది అనమాట. ఇంకా అలా కలిపిన తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 30 to 40 minutes అయితే నానబెట్టుకోవాలి. చూశారు కదా పూర్ణం. సో ఈ పూర్ణం అయితే మనకి ఏ సైజులో కావాలనేది మనమైతే ముందే బాల్ చేసుకోవాలి. సో నేనైతే పెద్దగానే చేశాను అనమాట. నేను ఎక్కువసేపు నిలబడడానికి ఇంకా కొంచెం ఇబ్బంది అని చెప్పి పెద్దగా చేస్తున్న బొబ్బట్లు, అందుకే పూర్ణం ఎక్కువ పెట్టుకున్నా. సో చూడండి నేను ఎలా అంటున్నానో, అలా అనడం వల్ల చేతితోటి చాలా సాఫ్ట్గా వస్తుంది పిండి. ఇప్పుడైతే ఇంకా నెయ్యి రాసుకొని ఇది కొంచెము ఒత్తుకున్న తర్వాత దీని మధ్యలో అయితే పూర్ణం పెట్టేస్తాను అనమాట. చిన్న చిన్నగా చేసుకుంటేనే చూడడానికి బాగుంటాయి. కానీ ఇంకా నేను ఎక్కువ టైం కేటాయించాలి కదా అని చెప్పి పెద్దగా చేస్తున్నాను. సో అది మీ ఇష్టము, చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. ఇంకా పూర్ణం ఎక్కువ పెడితేనే మా పిల్లలకైతే ఇష్టం అనమాట. అందుకే పూర్ణం కూడా నేను ఎక్కువ పెట్టాను అనమాట. సో ఎక్స్ట్రా పిండి అయితే చూసారు కదా, ఎక్స్ట్రా పిండి తీసేయాలన్నమాట. తీసేసి దీన్ని రౌండ్గా చేసుకొని మళ్ళీ ఆ పూర్ణం అనేది బయటికి రాకుండా చాలా జాగ్రత్తగా ఒత్తుకోవాలి. ఇంకా నెయ్యి రాసుకుంటూ చేయికి ఇంకా మనం చపాతీ ఎలా చేసుకుంటామో మనకి ఏ సైజులో కావాలంటే, మనం పిండి ఎక్కువ తీసుకున్నాం కదా, పెద్దగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనకు చిన్న సైజులో కావాలనుకుంటే పూర్ణం కొంచెం తీసుకోవాలి, ఇంకా పిండి కూడా కొద్దిగా తక్కువ తీసుకుంటే అప్పుడు చిన్న సైజులో వస్తాయి. చిన్న చిన్నగా చేయాలంటే టైం ఎక్కువ కేటాయించాలి కదా, ఇంకా నేను ఎక్కువ సేపు నిల్చోలేనని చెప్పి పెద్ద సైజులో చేస్తున్నా. మా పిల్లలకైతే చిన్నగా చేస్తేనే ఇష్టం. ఈ బొబ్బట్లు అంటే మా పిల్లలకైతే చాలా ఇష్టం అనమాట. సో ఇంకా రెడీ అయింది కదా, ఇలా కనిపిస్తుంది కదా, బయటకైతే రాదు పూర్ణం చూడండి. ఇంకా ఇప్పుడైతే పెనం మీద వేసాం కదా, కొద్దిగా కాలిన తర్వాత అటు ఇటు తిప్పుతూ కాల్చాలన్నమాట. అప్పుడే ఈక్వల్గా కాలుతుంది, లోపల పచ్చిదనం అనేది ఉండదన్నమాట పిండిలాగా. ఇంకా వెంట వెంటనే తిప్పుతూ ఉండాలి, అప్పుడే మంచిగా కాలుతుంది. సో నెయ్యి వేసుకుంటూ మంచిగా అటు ఇటు రెండు వైపులు కూడా కాల్చుకోవాలి. ఆ పూర్ణం అనేది బయటకైతే రావట్లేదు కదా చూడండి.
ఇలా నొక్కడం వల్ల లోపల మనం గోధుమ పిండి తీసుకున్నాం కదా, అది అనేది పచ్చిగా ఉండదు. సో ఒకటైతే రెడీ అయిపోయింది కదా. ఇంకా మనకి ఎన్ని కావాలన్నా కూడా ఇంకా అలాగే చేసుకోవచ్చు అనమాట. మనం చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఇంకా మళ్ళీ ఇంకా అలాగే కొంచెం చపాతీలాగా చేసుకొని మళ్ళీ పూర్ణం ఉంది కదా, మనకి ఏ సైజులో కావాలంటే చిన్నగా కావాలంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. కొద్దిగా అయితే ఇప్పుడు నేను తక్కువ పెట్టా పూర్ణం, మరీ పెద్దగా వచ్చింది కదా అని చెప్పి ఇంక ఈసారి అయితే కొంచెం తక్కువ పెట్టాను అనమాట. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఇప్పుడు పూర్ణం బూరెలు ఉంటాయి కదా, దానికి దీనికి ఒకటే కదా. నేనైతే పూర్ణం బూరెలు చేసిన రోజు ఇంకా మనకు అదైతే పూర్ణం మిగిలిపోయిందనమాట. ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా ఇప్పుడైతే ఇవి చేస్తున్నా. సో ఆ వీడియో చూసేయండి, నేను ఎలా రెడీ చేశానో పూర్ణం అప్పుడు రెడీ మీకైతే తెలిసిపోతుంది. ఇంక ఇది ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు. సో మిగతావన్నీ కూడా ఇలాగే చేసుకోవచ్చు అనమాట. ఈ నెయ్యి అనేది ఇంకా కిందికి డౌన్, కొంచెం డౌన్ ఉంది పెనం, దానివల్ల కిందికి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అందుకే మొత్తం ఈక్వల్గా అంటాలని చెప్పి దాన్ని ఇంకా కొంచెం అట్లా జరుపుతూ కాలుస్తున్నాను అనమాట. ఇంకా వెంట వెంటనే తిప్పడం వల్ల మంచిగా కాలుతుంది. ఇంకా అందుకోసమనే నేనైతే బాగా అటు ఇటు తిప్పుతూ కాల్చాను అనమాట. మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇలాగే చేసుకోవచ్చు. కాలుతుంది బాగా. సో చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. పూర్ణం అనేది బయటికి కొంచెం కూడా రాలేదు కదా, ఇంకా మంచిగా పొంగుతూ ఎంత బాగా వచ్చిందో చూడండి. సో మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇవి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.